తర్వాత శ్రీ వెంకటేశ్వర దేవస్థానం అధ్యక్షులు చిట్టిపోతు మస్తానయ్య గారు. మా గుంటూరు జిల్లా రచయితల సంఘం కానీ, ఆంధ్రప్రదేశ్ సంఘం కానీ, లేదా గుంటూరులో జరిగే చాలా కార్యక్రమాలకి మాకు ఉచితంగా వేదికలు అందిస్తూ మా ప్రోత్సహిస్తున్న సాహిత్య కళాకార కళా సంస్థలను ప్రోత్సహిస్తున్న సంస్థ ఏదైనా ఉందంటే విజయవాడ గుంటూరులోని శ్రీ వెంకటేశ్వర దేవస్థానం. ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజున అధ్యక్షులు వారు ఇక్కడికి రావడం, సుబ్బయ్య గారితో ఉన్న వారి అనుబంధాన్ని మనకు పంచుకుంటారు.
కాదు, అందులో ఏమాత్రం ప్రవేశం లేదు. రచయితలను ప్రోత్సహించడం ఒక భాగంగా పెట్టుకున్నాం. ఇక్కడ గుంటూరు తిరుపతిగా ప్రసిద్ధిగాంచినటువంటి దేవాలయం వెంకటేశ్వర స్వామి దేవాలయంలో మూడు వందల అరవై ఐదు రోజుల కార్యక్రమంలో అనేక రకాలైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలతో పాటు సాహిత్యపరంగా, సాంస్కృతిక పరంగా అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటే, ఆ సందర్భంలో ఈ రచయితల సంఘం సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారి ఆధ్వర్యంలో ఇంకా కొన్ని కార్యక్రమాలు కూడా జరుగుతూ ఉంటాయి. వారి ఆధ్వర్యంలో వారి అనేక కార్యక్రమాలు దేవాలయంలో కూడా అన్నమయ్య కళావేదిక మీద జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఎక్కువ మంది దేవాలయంలో ఆ విధంగా పరిచయం అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. పూర్ణచంద్ర గారు కూడా విజయవాడ నుంచి వస్తుంటారు. ఆంధ్రజ్యోతిలో ఇవన్నీ కూడా నలభై పాకాల్లో వెనకటి ఇవన్నీ కూడా రాస్తూ ఉండేవారు. పక్కన శివశంకర్ గారు ఉన్నారు, పెనుగొండ లక్ష్మీనారాయణ గారు ఉన్నారు. వీరంతా మనకు గుమ్మ సాంబశివరావు విజయవాడ చాలామంది ఉన్నారు. ఎవరు చెప్పుకుంటూ పోతే కష్టం. నగరాంజ లక్ష్మి గారు పక్క నుండి నడిపిస్తారు. వీళ్ళంతా మన వారి మిత్ర బృందం అంతా కూడా చాలామంది ఒక కుటుంబంలాగా వస్తారు. ముఖ్యంగా ఆయనలో ఏంటంటే గవర్నమెంట్ ఆఫీసర్గా చేసిన వాళ్ళు అంటే వేరే అనుకోబాకండి, కొంచెం ఆ స్టేటస్ మెయింటైన్ చేస్తుంటారు ఎక్కువ మంది. కానీ ఈయన ఎప్పుడు కూడా భేషం అనేది లేకుండా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ శ్రీకృష్ణదేవరాయలు గారు సంగతి తెలుసు. ఆయన ఎంత ఎంపీగా ఉండి ముఖ్యంగా ఆయనతోటి వాళ్ళ నాన్నగారు కానీ ఆయన కానీ ఏ కార్యక్రమం ఏ చిన్న కార్యక్రమం చేసినా కూడా దేవాలయంకి వచ్చి ఒక ప్రార్థన చేసి వెళ్ళేవాళ్ళు. అక్కడ నామినేషన్ వేసేటప్పుడు కానీ తర్వాత కానీ తర్వాత కానీ నాలుగు సార్లు వచ్చారు ఆయన. ఎంపీ అయినాక ఆయన అంటే ఇక్కడ సందర్భం వచ్చింది కాబట్టి కొంచెం చెప్తున్నాం. ఆయన ఎంపీ అయినాక ఆయన మొదట అడిగింది ఏంటంటే, మేము కోటప్పకొండలో న్యాచురోపతి పెడితే మీకు బా మేము రన్ చేయలేకపోతున్నాం అంటే మీకు సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఉన్నాయనేది తెలుసా, ఒక అప్లికేషన్ తయారు చేసి నాకు ఇవ్వండి నేను చేసి పెడతాను. తర్వాత ఇంకోసారి ఏదో స్పిన్నింగ్ మిల్ వాళ్ళని ఏదో ఆయన ఇన్వైట్ చేయడానికి పోతే స్పిన్నింగ్ మిల్ వాళ్ళకి ఏం బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా అంటే వాళ్ళు నోరేళ్ళు పెట్టారు. ఇవి ఇవి వస్తాయి మీరు నోట్ చేసుకొని నాకు అప్లికేషన్ ఇవ్వండి. అటువంటి ఆయన దగ్గర ఎందుకు చెప్పొచ్చానంటే అటువంటి ఆయన ఈయన సెలెక్ట్ చేసుకున్నాడంటే శ్రీధర్ బాబు ఆయన కూడా చాలా జెంటిల్మన్, కలెక్టర్గా deputy I A S rank tobacco board ఉన్నాడు. అటువంటి వాళ్ళ మన్ననలు పొందాడంటే వెంకట సుబ్బయ్య గారి వ్యక్తిత్వం ఏంటో అది దానికోసం నేను చెప్తున్నాను. అటు వెంకట సుబ్బయ్య గారి మనస్తత్వం ఏంటో మరి ఆయన అంటే నాకు అంత ఎలిమెంట్ ఉందనేది నాకు అంత అబ్జర్వేషన్ లేదు. మామూలుగా ఎప్పుడు చాలా రావటం దేవాలయంలో ఆ స్టేజ్ దగ్గర కూర్చోవటం, అందరినీ కలుసుకోవటం, ఇవన్నీ కూడా కార్యక్రమ నిర్వహణ అంతా కూడా వారి మిత్ర బృందం అంతా కూడా చక్కగా కార్యక్రమాలు నిర్వహించేవాళ్ళు. అటువంటి అదే మాదిరిగా గంగప్ప గారి కార్యక్రమాలు కూడా కొంతమంది వారందరూ కూడా ఒక మిత్ర బృందం అంటే అటువంటి శిష్యుల్లోనండి లేకపోతే మిత్రుల్లోనండి ఆ కార్యక్రమం అట్లా చేస్తూ ఉంటారు. ఆ విధంగా వెంకట సుబ్బయ్య గారు అంటే నాకు ఒక విధమైనటువంటి ఆత్మీయ బంధం, ఏదో మా తమ్ముడో లేకపోతే అనే అనిపించేటట్టుగా అట్లా ఉండేవారు. ఏ అందరినీ కూడా కలుపుకొని పోవటం, అందరితోటి కూడా మంచిగా ఉండటం, అటువంటి సహృదయులు. నాకు అంత ఎలిమెంట్ ఉందనేది లేదు. ఆయన సడన్గా పేపర్లో చూసేటప్పటికి కొంచెం షాక్ అయినంత ఫీలింగ్ అయ్యాను. ఏంటి ఆయన ఆధ్వర్యంలో అనేక కార్యక్రమాలు మనకి జరుగుతూ ఉంటాయి ఏ చాలా అని బాధపడుతున్నాం. అటువంటి మహోన్నత వ్యక్తి మరి వెంకట సుబ్బయ్య గారు, వారి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని, వారికి సద్గతులు కలగాలని కోరుకుంటూ, వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలియజేస్తూ వారికి ఆత్మస్థైర్యాన్ని కలుగజేయాలని కోరుకుంటూ నమస్కారం.